Welcome to competitive exams corner. DSC TET 2024కు సంబంధించిన భౌతిక శాస్త్రంకి సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సహజ దృగ్విషయం కానిది ఏది? సో మనకు దీంట్లో రైట్ ఆప్షన్ కాలుష్యం. సెకండ్ క్వశ్చన్, మేఘాల్లో ఆవేశాలు పేరుకుపోవడం వల్ల ఏది సంభవిస్తుంది? ఆన్సర్ మెరుపులు. నెక్స్ట్, మెరుపులు శరీరంపై వెంట్రుకలు దుస్తులను ఆకర్షించినప్పుడు ఏర్పడే వెలుతురు ఒకే దృగ్విషయం అని చెప్పిన వారు ఎవరు? Correct answer Benjamin Franklin. Next, పొడి జుట్టుపై ప్లాస్టిక్ స్కేలుతో రుద్దినప్పుడు అది కాగితపు ముక్కలను ఆకర్షించడానికి కారణమైంది ఏది? కరెక్ట్ ఆప్షన్ స్థిర విద్యుత్. నెక్స్ట్, కింది వాటిలో వేటి మధ్య ఆకర్షణ ఏర్పడుతుంది? కరెక్ట్ ఆప్షన్ మనకు ఆవేశిత బెలూన్, ఆవేశిత రేఫిల్. నెక్స్ట్ ఇది ఆరవది, కింది వాటిలో సరైన ప్రవచనం ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకు ఆవేశిత బెలూన్ ఆవేశిత బెలూన్ను వికర్షిస్తుంది, ఆవేశిత రీఫిల్ ఆవేశిత రీఫిల్ను వికర్షిస్తుంది, ఆవేశిత బెలూన్ ఆవేశిత రీఫిల్ను ఆకర్షిస్తుంది. సో అన్నీ కూడా కరెక్టే అన్నమాట. నెక్స్ట్ ఇది ఏడవది, ఆ కదిలే ఆవేశాలను ఏమని పిలుస్తారు? కరెక్ట్ ఆప్షన్ ప్రవాహ విద్యుత్. ఓకే, నెక్స్ట్ ఎనిమిదవది, కింది వాటిలో సరైన ప్రవచనం గుర్తించండి. మీకు బెలూన్ పై ఉండే ఆవేశం రీఫిల్ పై ఉండే ఆవేశానికి భిన్నంగా ఉంటుంది. సెకండ్ ఇది గాజు కడ్డీపై ఉండే ఆవేశం రీఫిల్ పై ఉండే ఆవేశంలా ఉంటుంది. సో ఫస్ట్ సెకండ్ ఇది రాంగ్, ఓన్లీ ఫస్ట్ ఇది right. So option 1 is the right answer. Okay, sorry, ఇది కూడా కరెక్టే. So 3 is the right answer, first కాదు. సో నెక్స్ట్ ఇది నైన్త్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే, ఒక వస్తువు ఆవేశాన్ని పొందిందా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరం మనకు మైక్రోస్కోప్. నెక్స్ట్ ఇది ఆవేశిత విద్యుద్దర్శిని లోహపు కడ్డీ చివరను చేతితో సున్నితంగా తాకితే అల్యూమినియం పత్రాల్లో ఏ మార్పును గమనించవచ్చు? కరెక్ట్ ఆప్షన్ మనకు దగ్గరవ్వడం. నెక్స్ట్ ఇది 11వది, భూమికి ఆవేశాన్ని బదిలీ చేసే ప్రక్రియను ఏమంటారు? కరెక్ట్ ఆప్షన్ మనకు ఎర్తింగ్ అంటారు. నెక్స్ట్ ఇది విద్యుత్ లీకేజీ వల్ల విద్యుత్ షాకుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడం కోసం భవనాల్లో ఏర్పాటు చేసే వ్యవస్థ ఏది? Answer earthing. Next ఇది 13వది, గాలి అనేది ఏంటి? మనకు అధమ వాహకం.
నెక్స్ట్ 14వది, ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ దేనిలో ఇమిడి ఉంటుంది? కరెక్ట్ ఆప్షన్ పిడుగు. నెక్స్ట్ 15వది, కింది వాటిలో వేటి మధ్య విద్యుత్ ఉత్సర్గ ప్రక్రియ జరగచ్చు? కరెక్ట్ ఆప్షన్ మనకు రెండు మేఘాలు, ఎక్కువ మేఘాలు, మేఘాలు భూమి, పైవన్నీ అన్నిటి మధ్య కూడా జరిగే అవకాశం ఉంది. 16వది, కింది వాటిలో ఏది ప్రాణ ఆస్తి నష్టం చేయగలదు? సో మనకు మెరుపులు, తర్వాత తుఫాను, భూకంపం అన్నీ కూడా ప్రాణ ఆస్తి నష్టం చేయగలవు. 17వది, వాతావరణ శాఖ ద్వారా కింద పేర్కొన్న వాటిలో దేని రాకను ఊహించలేము? కరెక్ట్ ఆప్షన్ మనకు భూకంపం. నెక్స్ట్ ఇది, మెరుపులు ఉరుములతో కూడిన వర్షం సమయంలో అత్యంత సురక్షితమైన ప్రదేశం ఏది? ఆన్సర్ లైటనింగ్ కండక్టర్ ఉన్న భవనాల్లో ఉండటం. నెక్స్ట్ ఇది, పిడుగుపాటు సమయంలో కింద పేర్కొన్న వీటిని చేయరాదు. కరెక్ట్ ఆప్షన్ స్నానం చేయడం. నెక్స్ట్ ఇది, పిడుగుల నుంచి రక్షణ కోసం ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆప్షన్ మనకు తటిద్వాహకం. నెక్స్ట్, ఆకాశంలో మెరుపులు ఏర్పడినప్పుడు వాటితో పాటుగా వచ్చే సహజ దృగ్విషయం ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకు పిడుగులు, తుఫానులు. 22వది, తటిద్వాహకం లైటనింగ్ కనెక్టర్ను దేంతో తయారు చేస్తారు? మనకు లోహాలతో. నెక్స్ట్ది 23వది, ఉత్తర కాశ్మీర్లోని ఉరి, తంగ్ధర్ పట్టణాల్లో భారీ భూకంపం సంభవించిన తేదీ ఏది? కరెక్ట్ ఆప్షన్ అక్టోబర్ 8, 2005, fourth option. Next, 2001 జనవరి 26న భారీ భూకంపం సంభవించిన భుజ్ జిల్లా ఏ రాష్ట్రంలో ఉంది? కరెక్ట్ ఆప్షన్ మనకు గుజరాత్లో ఉంది. నెక్స్ట్ ఇది 25వది, భూపటలం లోపలి కదలికల వల్ల సంభవించే సహజ దృగ్విషయం ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకు భూకంపం. నెక్స్ట్ కింది వాటిలో భూకంపాలు వేటికి కారణమవుతాయి? కరెక్ట్ ఆప్షన్ వరదలు, కొండ చర్యల విరిగిపడటం, సునామీలు. ఆన్సర్ పైవన్నీ అన్నీ కూడా కారణమవుతాయి. నెక్స్ట్ది hindu మహాసముద్రంలో భారీ సునామీ సంభవించిన తేదీ ఏది? ఆన్సర్ డిసెంబర్ 26, 2004. 28వది, భూమి అత్యంత లోపలి పొర ఏది? ఆన్సర్ మనకు భూపటలం. నెక్స్ట్ 29వది, భూకంపానికి బలహీనమైన మండలాలు ఏవి? కరెక్ట్ ఆప్షన్ ప్లేట్ల సరిహద్దులు. నెక్స్ట్ ఇది 30వది, భారతదేశంలో సెస్మిక్ జోన్స్ లేదా ఫాల్ట్ జోన్స్ అంటే ఏవి? ఆన్సర్ కాశ్మీర్, ఈశాన్య ప్రాంతం మొత్తం, రాజస్థాన్. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్, భూకంప తీవ్రతను నమోదు చేసే పరికరం ఏది? Correct option Richter scale. Next Bhuj, Kashmir రెండిట్లోనూ సంభవించిన భూకంప తీవ్రత ఎంత? ఆన్సర్ 7.5 కంటే ఎక్కువ. నెక్స్ట్, భూకంప తరంగాలను లెక్కించే పరికరం ఏది? ఆన్సర్ భూకంప లేఖిని. నెక్స్ట్, భూకంపం సంభవించిన సమయం, ప్రదేశాన్ని తెలిపే పరికరం ఏది? ఆన్సర్ భూకంప దర్శిని. నెక్స్ట్ ఇది 35వ బిట్. 6 తీవ్రతతో వచ్చిన భూకంపం 4 తీవ్రత భూకంపం కంటే ఎన్ని రెట్లు విధ్వంస శక్తితో ఉంటుంది? ఆన్సర్ 1000. నెక్స్ట్, భూకంపాలు సంభవించే ప్రాంతాల్లో భవనాలను వేటితో నిర్మించాలి? ఆన్సర్ బురద కలప. నెక్స్ట్, భూకంపాలను తట్టుకునే గృహాలను అభివృద్ధి చేసిన వారు ఎవరు? Answer Central Building Research Institute, Roorkee. Next ఇది అతిపెద్ద భూకంపాలను కూడా ఖచ్చితంగా కొలిచే పరికరం ఏది? ఆన్సర్ భ్రామక పరిమాపక స్కేలు. నెక్స్ట్ ఇది భూకంప పటం ప్రకారం హైదరాబాద్ ఎన్నో జోన్లో ఉంది? ఆన్సర్ 2వ జోన్లో ఉంది. నెక్స్ట్ ఇది గాజు కడ్డీని సిల్క్ వస్త్రంతో రుద్దితే గాజు కడ్డీ ధనావేశం, సిల్క్ వస్త్రం రుణావేశం పొందుతాయని తెలిపిన వారు ఎవరు? Answer William Gilbert. Next విద్యుత్కు ధన రుణ వేశాలు ఉంటాయని తెలిపిన వారు ఎవరు? Answer Benjamin Franklin. Next, నాణ్యత లేని భవనాలు పూర్తిగా దెబ్బతింటాయి. ఈ సందర్భంలో రిక్టర్ స్కేల్పై నమోదయ్యే తీవ్రత ఎంత? ఆన్సర్ 5.5 నుంచి 6. నెక్స్ట్, మెరుపులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి? ఆన్సర్ పైకప్పులేని వాహనాల్లో ప్రయాణించకపోవడం కరెక్టే. పొట్టి చెట్ల కింద నిల్చుని ఉండటం కరెక్టే. విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండటం కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే అన్నమాట. నెక్స్ట్, లైటనింగ్ కనెక్టర్ను కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? Answer Benjamin Franklin. Next స్థిర విద్యుత్తును కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? Answer Thales of Miletus. Next లాస్ట్ది, రెండు వస్తువులను రాపిడి చేసినప్పుడు ఎలక్ట్రాన్లను కోల్పోయిన వస్తువు పొందే ఆవేశం ఏది? ఆన్సర్ ధనావేశం. Thank you. జై హింద్.